సరిహద్దున నువ్వు లేకుంటే కను పాప కంటి నిండుగా నిద్రపోదురా, నిద్రపోదురా. నిలువెత్తున నిప్పు కంచెవై నువ్వుంటేనే జాతి బావుట ఎగురుతుందిరా, పైకెగురుతుందిరా. ఇల్లే ఇండియా, దిల్లే ఇండియా, నీ తల్లే ఇండియా, తన భరోసా నువ్వే దేశం కొరక. సెలవే లేని సేవక ఓ సైనిక, పనిలో పరుగే తీరిక ఓ సైనిక, ప్రాణం అంత తేలిక ఓ సైనిక, పోరాటం నీకో వేడుక ఓ సైనిక. దేహంతో విడిపోదే కథ, దేశంలా మిగిలుంటుందిగా. సమరం పొడిలో నీ మరణం, సమయం తలచే సంస్మరణం, చరితగా చదివే తరములకు నువ్వో స్ఫూర్తి సంతకం. వస్తులు లెక్క పెట్టవే ఓ సైనిక, పుస్తలు లక్ష్య పెట్టవే ఓ సైనిక, కస్తి దుస్తుల సాక్షిగా ఓ సైనిక, ప్రతి పూట నీకో పుట్టుకే ఓ సైనిక. బతుకిది గడవదు అని నువ్విటు రాలేదు, ఏ పని తెలియదు అని నీ అడుగిటు పడలేదు, తెగువగు ధీరుడివని బలమగు భక్తుడని వేలెత్తి ఎలుగెత్తి భూమి పిలిచింది నీ శక్తిని నమ్మి. దిల్లే ఇండియా, దిల్లే ఇండియా, ఇల్లే ఇండియా, దిల్లే ఇండియా, నీ తల్లే ఇండియా, తన భరోసా నువ్వే దేశం కొరగా. నువ్వు మండే భాస్వరం ఓ సైనిక, జ్వాలా గీతం నీ స్వరం ఓ సైనిక, బతుకే వందే మాతరం ఓ సైనిక, నీ వల్లే ఉన్న మందరం ఓ సైనిక.
పరాయి పాలనపై కాలు దువ్వి కొమ్ములు విదిలించిన కోడెగిత్తల్లాంటి అమరవీరులని తలుచుకుంటూ,
నెత్తురు మరిగితే ఎత్తర జెండా,
సత్తువ ఉరిమితే కొట్టర కొండ.
నెత్తురు మరిగితే ఎత్తర జెండా,
సత్తువ ఉరిమితే
కొట్టర కొండ. జెండా కొండ కత్తి సుత్తి గిట్ట కోట కొమ్ము కోడే వంచలేని కోడే, సిరిగల కోడే, ఎల్ల ఎల్ల కోడే, రతి కంటే గట్టిది రాయలసీమ కోడే.
నెత్తురు మరిగితే
ఎత్తర జెండా, సత్తువ ఉరిమితే కొట్టర కొండ.
నెత్తురు మరిగితే ఎత్తర జెండా,
సత్తువ ఉరిమితే కొట్టర కొండ.
రయ్య రయ్య రగతం లేలే మొన్నే,
రగము దమ్ము గుండెల కెగదన్ననే.
కూనరం బిర్రు బిర్రు బిగిసెనే, అరసింహ సిగటి ముప్పంతా ముగిసెనే.
ఇప్పుడు కాకుంటే ఇంకెప్పుడు వాడాలా, డప్పుల మేళాలు మహా గొప్పగా మోగాల. మూత కూత కొత్త కోట తూట వేట తురుము కోడే,
కసిగల కోడే, కలకత్తా కోడే,
కుజుగల కోడే,
గుజరాతీ కోడే.
Doom tinek.
చిక్ తినక్ చిక్ దూమ్ తినక్ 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 చిక్ తినక్ చిక్ హోయ్.
భగ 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 భగమండే నిప్పుల వర్షమొచ్చినా జనగణమన అంటూనే దూకేవాడే సైనికుడు. పెళ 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 పెళమంటూ మంచు తుఫాను వచ్చినా వెనకడుగే లేదంటూ దాటేవాడే సైనికుడు. దడ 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 దడమంటూ తూటాలే దూసుకొచ్చిన తన గుండెను అడ్డు పెట్టి ఆపేవాడే సైనికుడు. మరణాయుధాలు ఎన్నెదురైనా ప్రాణాన్ని ఎదురు పంపేవాడు ఒకడే ఒకడు వాడే సైనికుడు.
సరిలేరు నీకెవ్వరు, నువ్వెళ్ళే రహదారికి జోహారు. సరిలేరు నీకెవ్వరు.
देश रंगीला रंगीला, देश मेरा रंगीला, देश रंगीला रंगीला, देश मेरा रंगीला। रंगीला रंगीला, देश मेरा रंगीला, देश रंगीला रंगीला, देश मेरा रंगीला, देश रंगीला रंगीला, देश मेरा रंगीला, देश रंगीला रंगीला, देश मेरा रंगीला।
శాంతి నికేతన గీతం ఇది సాబర్మతి సంగీతం. శాంతి నికేతన గీతం ఇది సాబర్మతి సంగీతం. తాన్సేన్ రాగమిది, త్యాగరాజగానమిది. సత్యాహింసల శృతి అయిన మానవతా గీతం, ప్రేమ సుధాభరితం.
దాన్ని మనము పిల్లలకు అందించబోతున్నాం. ఏ నవ్య, ఈ అమ్మాయి 9.8. ఆల్రెడీ అమ్మాయిని వీరేశం అన్న మన కార్పొరేట్ కాలేజీలో ప్రగతి కాలేజీలో అడ్మిషన్ ఇప్పించారు. కానీ అమ్మాయికి బాసర ఐఐటి వచ్చేది. ఆ సందర్భంగా సార్ అన్న అభినందన తెలియజేశాడు. బాసరలో ఉంది అమ్మాయి. ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ వచ్చారు. ఆమెకి చెక్కును అందజేస్తారు.
మూర్తి గారు మేఘనా చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ వారే మళ్ళీ ఈ రోజు ఇంకొక 1,00,000 రూపాయలు మన విద్యార్థులకి డిపాజిట్ చేస్తున్నారు. ఇంకో 1,00,000 రూపాయలు, అంతకుముందు 1,00,000, ఇప్పుడు 1,00,000, మొత్తం 2 లక్షలు. దీనిపైన వచ్చే వడ్డీ 10th క్లాస్లో ఎవరైతే బెస్ట్ పర్ఫార్మెన్స్ ఉంటుందో వాళ్ళకు గోల్డ్ మెడలిస్ట్ ఇస్తున్నారు, గోల్డ్ మెడల్. వెంకటేశ్వరరావు గారు మీ అందరు కూర్చుంటానికి బెంచెస్ ఇస్తున్నారు, డెస్క్ బెంచీలు. సార్ సభలో ఉంటున్నారు sir. Thank you. PSSS chairman.
ఇట్లాంటి కార్యక్రమాలు ముందు ముందుగా ఇంకా మన పాఠశాల చేయవలసిందిగా మరి కోరుతూ మేడం గారిని మున్ముందు ప్రపంచ దేశాల్లో నిలపవలసిందిగా బాధ్యత మీ పైన ఉంది. ఎందుకంటే
భరతమాత పాదాలకు మువ్వలం ఆమె మోము.
మన 10th, 9th, 8th క్లాస్లలో బుద్ధి తెచ్చుకోవాలి కొంచెం. విన్నారా?
Teachers and all my dear friends, my name is Vinila. I am studying 7th class in C section. Today I am here to deliver a speech about Independence Day. This is our 78th Independence Day. Firstly, I wish you a very happy Independence Day to all of you. We got freedom in 15th August 1947. Anybody know why we respect our freedom fighters? Who know the answer?
No చెప్తుందా?
Okay, nobody knows. I will tell why we respect our freedom fighters. In British colonial people enters in our country with the reason of business purpose. When they came into our country, they make our Indian people as prisoners and they stamped us as black people, which is Nallavalu. They
यहाँ अपनी भी थोड़ी अदा, थोड़ा अंदाज है। ऐसे हैं चाहे वैसे हैं, अरे जो भी है जैसे हैं, उन पे हम
మంచి స్పీచ్ ఇచ్చినందుకు ఒక ఇన్స్పిరేషన్. మంచిగా నీకు ఇష్టమైన బుక్స్ కొనుక్కో, ఓకేనా? ఓకే, శుభాశీస్సులు.
D Manikanta and team త్వరగా రావాలి. మీరు క్లాప్స్ ఇస్తూనే ఉండాలి అందరూ కూడా. ఏ క్లాప్స్, ఒక్కసారి క్లాప్స్ కొట్టి పనిచేయండి. నేను ప్రకటించగానే క్లాప్స్ కొట్టండి. నెక్స్ట్ గర్ల్స్ రెడీగా ఉండండి. Kabaddi senior girls first prize K.
class రూములు 4 క్లాస్ రూములు 10 రోజుల్లో పూర్తి చేసిస్తాం. ఆ తర్వాత మొత్తం.
గారు మేఘనా చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ వారే మళ్ళీ ఈ రోజు ఇంకొక 1,00,000 రూపాయలు మన విద్యార్థులకి డిపాజిట్ చేస్తున్నారు. ఇంకో 1,00,000 రూపాయలు, అంతకుముందు 1,00,000, ఇప్పుడు 1,00,000, మొత్తం 2 లక్షలు. దీనిపైన వచ్చే వడ్డీ 10th class లో ఎవరైతే బెస్ట్ పర్ఫార్మెన్స్ ఉంటుందో వాళ్ళకు గోల్డ్ మెడలిస్ట్ ఇస్తున్నారు, గోల్డ్ మెడల్.
ఇంకో అమ్మాయి 9.8 జి అనుష మనం పిల్లలకు అందించబోతున్నాం. ఏ నవ్య, ఈ అమ్మాయి 9.8 ఆల్రెడీ అమ్మాయిని వీరేశం అన్న మన కార్పొరేట్ కాలేజీలో ప్రగతి కాలేజీలో అడ్మిషన్ ఇప్పించారు. కానీ అమ్మాయికి బాసర ఐఐటి వచ్చేది. ఆ సందర్భంగా అన్న అభినందనలు తెలియజేశాడు. బాసరలో ఉంది అమ్మాయి. ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ వచ్చారు. ఆమెకి చెక్కును అందజేయవలసి.
సరిహద్దున నువ్వు లేకుంటే కను పాప కంటి నిండుగా నిద్రపోదురా, నిద్రపోదురా. నిలువెత్తున నిప్పు కంచెవై నువ్వుంటేనే జాతి బావుగా ఎగురుతుందిరా, పైకెగురుతుందిరా. ఇల్లే ఇండియా, దిల్లే ఇండియా, నీ తల్లే ఇండియా, తన భరోసా నువ్వే దేశం కొరక. సెలవే లేని సేవక ఓ సైనిక, పనిలో పరుగే తీరిక ఓ సైనిక, ప్రాణం అంత తేలిక ఓ సైనిక, పోరాటం నీకో వేడుక ఓ సైనిక. దేహంతో విడిపోదే కథ, దేశంలా మిగిలుంటుందిగా. సమరం పొడిలో నీ మరణం, సమయం తలచే సంస్మరణం, చరితగా చదివే తరములకు నువ్వో స్ఫూర్తి సంతకం. వస్తులు లెక్క పెట్టవే ఓ సైనిక, పుస్తలు లక్ష్య పెట్టవే ఓ సైనిక, కస్తి దుస్తుల సాక్షిగా ఓ సైనిక, ప్రతి పూట నీకో పుట్టుకే ఓ సైనిక. బతుకిది గడవదు అని నువ్విటు రాలేదు, ఏ పని తెలియదు అని నీ అడుగిటు పడలేదు, తెగువగు ధీరుడివని బలమగు భక్తుడని వేలెత్తి ఎలుగెత్తి భూమి పిలిచింది నీ శక్తిని నమ్మి. ఇండియా, దిల్లే ఇండియా, ఇల్లే ఇండియా, దిల్లే ఇండియా, నీ తల్లే ఇండియా, తన భరోసా నువ్వే దేశం కొరగా. నువ్వు మండే భాస్వరం ఓ సైనిక, జ్వాలా గీతం నీ స్వరం ఓ సైనిక, బతుకే వందే మాతరం ఓ సైనిక, నీ వల్లే ఉన్నామందరం ఓ సైనిక.